యోగాభ్యాసానికి ఎనిమిది మెట్లు: యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానం, సమాధి. ఆహార నిద్రలతో పాటు ఇంద్రియ నిగ్రహంతో శాంతంగా ఉండడమే యమం. అలాగే దృఢమైన గురుభక్తితో ఏకాంతంగా వైరాగ్యంగా ఉండడమే నియమం. అలాగే సుఖంగా స్థిరాసనంలో స్పృహ లేకుండా కూర్చొని మనస్సుని ఆత్మలో నిలపడమే ఆసనం. వాయువును గురువు చెప్పినట్లుగా పీల్చడం, విడవ విడవడం వంటివే ప్రాణాయామం. ప్రాణాయామం ద్వారా మనోవికారాలు లేకుండా మనసును పట్టి ఉంచడమే ప్రత్యాహారం. తన లోపల బయట తేజోరూపంతో వెలుగుతున్న పరమాత్మను మనస్సులో స్థిరంగా ఉంచడమే ధారణ. తనలోని ఆత్మే సర్వే సర్వత్రా వ్యాపించి ఉందన్న స్పృహను కలిగి ఉండడమే ధ్యానం. చిట్ట చివరకు నీళ్లలో కరిగిన చక్కెరలాగా పరమాత్మలో జీవాత్మను లీనం చేయడమే సమాధి.